చర్మ శలియములు పెంచు, పెంచి పొంచి కర్మగుండమున ముంచు. కర్మనొందెడి కష్టజీవికి ధర్మమనగను తనకు తెలుసునా? కర్మనొందెడి కష్టజీవికి ధర్మమనగను తనకు తెలుసునా? నిర్మలంబై ఉండు నిరతము నీరజాక్షుడు నిజ గురుని మర్మ మెరుగాకుంటే కర్మ వారించు, చర్మ శలియములు పెంచు, పెంచి పొంచి కర్మగుండమున ముంచు. నమ శివాయని నారాయణాయని నటన జరిపిన ముక్తేమి. నమ శివాయని నారాయణాయని నటన జరిపిన ముక్తేమి. ఈ మహి లోపాల విశ్వగురుడు దరికే రమ్మాని పిలిసేను రహస్యము తెలుపుటకు. రమ్ము రమ్మని రవముకి వలరిమ్మలన్నిట రెక్కలిరిచెను. ఇమ్ముగా ఈ మాయ జగతిని విడసి నిర్గుణమైన బ్రహ్మ మర్మ మెరుగాకుంటే కర్మ వారించు, శర్మ శలియములు పెంచు, పెంచి పొంచి కర్మగుండమున ముంచు. ఇలను మల్లవరం నిలయ పీరయ్యారులు కలినొదలే కీలొసగేను. ఇలను మల్లవరం నిలయ పీరయ్యారులు కలినొదలే కీలొసగేను. చలియాలైదుట బట్టి సిక్కు విడగొట్టేను. ఫలమూలైదును తెలిసి విలదేహ మొదలీతి. ఫలమూలైదును తెలిసి విలదేహ మొదలీతి. తలలు అన్నీ తరిగివేసి చలనరహితంబైన పరముకు సలిలితముగ రంగయారులు సర్వబ్రహ్మమునందు గలసే మర్మ మెరుగాకుంటే కర్మ వారించు, శర్మ శలియములు పెంచు, పెంచి పొంచి కర్మగుండమున ముంచు. కర్మ నొందెడి కష్టజీవికి ధర్మమనగను తనకు తెలుసును. మూత్ర కొంపులబడి మునుగూచు తేలుసు సూత్రాము గనలేక చొక్కుచుండును నరుడు. అంటే
సూత్రము గనలేక
సొక్కుచుండును నరుడు.
సూత్రం అంటే మార్గం.
మూత్ర కొంపులబడి మునుగూచు తేలుసు సూత్రము గనలేక చొక్కుచుండును నరుడు. ఈ ప్రపంచములో భార్య భర్తలే ఈ సృష్టికి ఆనందమయము, ఈ సంసారమే ఆనందము, ఇంతకన్నా సుఖము, భ్రాంతి, సుఖము, ఆనందము, అనురాగము, ఈ అనురాగాలు ఇవన్నీ కూడా దీనికి ఆడ ఏయి జాలవు అని దాంట్లోనే మునిగిపోయాడు మానవుడు. అందుకని మూత్ర కొంపలో పడి మునుగూసు చేయలూసు సూత్రము గనలేక చెప్పుచుండునన్నాడు. నేత్రమందున సూత్రమెరిగిన యాత్రలన్నీ అందే ఉన్నాయి. సూత్రము సద్గురుడు తెలుపును మాతృబొజ్జన మల్లి పుట్టని మర్మ మెరుగాకుంటే కర్మ వారించు. నమశివాయ అని నారాయణ అని నటన జరిపిన ముక్తేమి. ఇప్పుడు ఆడవాళ్ళంతా బాగా మంచి చీరలు కట్టుకొని, మంచి సొమ్ములు పెట్టుకొని, పూలు పెట్టుకొని, ఇవాళేంది కార్తీక పౌర్ణం గుడికి వెళ్దామా, శివాలయానికి వెళ్దామా, దీపాలు పెడదామా, పుణ్యం వస్తుంది మోక్షం వస్తుంది. ఆడికి పోయి ఆ పుణ్యం కోసం చూడరు. ఎంకాయమ్మా ఈ చీర ఎంత అయింది, ఈ సొమ్ములు ఎంత అయింది, వీళ్ళు ఇవి చెప్పుకోరు.
మా ఆయనకు చెప్పి చేయించుకోవాలి, మా ఆయనకు చెప్పి చేయించుకోవాలి.
మీ ఆయన ఏం ఉద్యోగం చేస్తాడు ఈ చెప్పుకోను ఆడవాళ్ళకు సరిపోతుంది. మగవాళ్ళు ఏం చేస్తారు, ఈ తెప్పలో హార్మోని వాయించుకుంటా గుళ్ళో భజనలు చేస్తారు కదా. వీడు రాగం తీస్తాడు, అరే తాళం పోయిందిరా అంటాడు, ఒరే నేను రాగం పోయిందిరా అంటాడు. వీళ్ళు ఈటికాడు ఉంటారు విమర్శించుకుంటా. అందుకని నమ శివాయ అని నారాయణాయ అని నటన జరిపిన ముక్తేమి. నటన కోసం గుడికి పోయింది, అందుకని నటన అవసరం లేదు. ఈ మహి లోపాల విశ్వగురుడు దొరికే రమ్మాని పిలిసేను రాశాము తెలుపుటకు. రమ్ము రమ్మని రవమకి వల రిమ్మలన్నట రెక్కలిర్చెను. రమ్మన్నాడు దగ్గరికి శిశువుడిని. రిమ్మలు అంటే కోరికలన్నీ తుంచేశాడు. రమ్ము రమ్మని రవము కేవల రిమ్మలన్నట రెక్కలిర్చెను. ఇమ్ముగా ఈ మాయ జగతిని విడసి నిర్గుణమైన బ్రహ్మ మర్మ మెరుగా. విడసి ఈ నిర్గుణానికి ఎప్పుడైతే చేరాడో బ్రహ్మతత్వాన్ని పొందాడు, బ్రహ్మం తానయ్యాడు. విడిసి నిర్గుణం అయిన బ్రహ్మ మర్మ మెరగాకుంటే కర్మ ఆవరించు. అందుకని ఈయనేమంటాడు, ఇప్పుడు ఏం చెప్పాను ముందు? రమ్ము రమ్మని రవం కేవల రెమ్మలన్నట రెక్కలిరిచెను ఇమ్ముగా ఈ మాయ జగతిని విడసి నిర్గుణమైన బ్రహ్మ మర్మ మెరుగాకుంటే కర్మ వారించు చర్మ శలియములు పెంచు పెంచి పొంచి కర్మగుండము నాముంచు. ఇలను మల్లావరం నెలయ పేరయ్యారులు కలినొదలేపి పసిగేను చెలియాలైదుట బట్టి చిక్కు విడగొట్టేను ఫలమూలైదును తెలిసి విలదేహ మొదలీతి తలలు వన్నీ తరిగివేసి చలనరహితంబైన పరమకు తలలేమిటి కోరికలన్నింటి తరిగేశారు. తలలు వన్నీ తరిగివేసి చలనరహితంబైన పరమకు సలిలితముగ రంగయారులు సర్వబ్రహ్మమునందు కలిసి ఎప్పుడో చేరిపోయాడు ఆయన బ్రహ్మంలో.
మాదిరెడ్డిపాలెం ఆశ్రమంలోనే బ్రహ్మం అయిపోయాడు. బ్రహ్మంలో బ్రహ్మం అయిపోయాడు. తలలు కోరికలన్నీ తరిగేశాడు. అంటే మనం కత్తిపీట పెట్టి కూరగాయలు తరిగేసినట్టు అట్ట తరిగేశారు. మనలో లోపల పుట్టే సంకల్పాలు, కోరికలు, రాగద్వేషాలు, సప్తవ్యసనాలు, అష్టమదములు, వీసినేత్రయములు, వాసనేత్రయములు, వీటన్నిటిని కూడా తీసేసుకుంటూ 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 పోయినప్పుడు ఇంకేముందాడా? హృదయం ఖాళీగా ఉంటుంది. ఆ హృదయం ఖాళీగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? కొబ్బరికాయ కొడితే ఎందుకు కొడుతున్నాం మనం కొబ్బరికాయ? కొబ్బరికాయ మీద ఎన్ని పీసులు ఉంటున్నాయి లెక్క పెడతావా?
లెక్కలేదు, లెక్కలేదు, లెక్క.
కొబ్బరికాయ మీద ఎన్ని పీసులు ఉన్నాయో మనకు లేవు అన్ని కోరికలు ఉన్నాయి. ఆ కొబ్బరికాయ మీద పీసులు ఒక తీసి ఎలా తీసేసుకున్నాక తీసేసుకుంటా తీసేసుకుంటా పోయిన తర్వాత లోపల ఉన్నది ఏది? టెంకాయ. ముందున్నది నారికేళం. నారికేళం నారంతా తీసేసాము, టెంకుతో ఉంది టెంకాయ. ఆ టెంకాయ హామ్, టెంకాయ హామ్. ఈకారములన్నీ పోయినాయి, కోరికలన్నీ పోయినాయి. ఇంకా ఈకారం ఉంది, హామ్ ఉంది. హామునికి వికారం తగులుకున్నప్పుడు ఏమవుతుంది? అహంకారుడు అవుతున్నాడు. అహంకారం ఎప్పుడైతే ఈ జుట్టు పీసంతా తీసి జుట్టు ఉంచాముగా, అదే వికారం. ఇది హామ్ కాయ, అది వికారం. ఆ వికారం కొట్టిన తర్వాత వికారాన్ని తీసేసాం. ఇంకా హాము లేదు, వికారం లేదు. ఉన్నదేంది? కొబ్బరి. ఆ కొబ్బరి ఎలా ఉంది? తెల్లగా ఉంది. ఆ తెల్లగా ఉండ తెలిపే నీ హృదయం నీ తెల్లగా పెట్టుకోవాలి, అట్లా కల్మషం లేకుండా. ఆ తెలుపు ఏమిటి? అది పరమాత్మ అంశం. ఇప్పుడు ఎన్ని పోయినాయిగా? హామ్ పోయింది, కోరికలు పోయినాయి, వికారం పోయింది, హాము నేనైనా అహంకారం పోయింది, అన్నీ పోయి నాకు ఉన్న పదార్థం ఏది నీ దగ్గర?
వికారం.
నేనైనా పరమాత్మే ఉంది, నేననే పరమాత్మే ఉంది. అందుకని ఆ పరమాత్మ స్వరూపం అట్లా నీలో చూసుకోలేకపోయినా, ఒరే నాయనా ఈ కొబ్బరికాయ కొట్టుకొని ఇవన్నీ పోగొట్టుకొని దాన్ని అన్న చూసుకోమని కొబ్బరికాయని పెట్టారు కొట్టుకోరని. లేకపోతే ఎవరు అడగలే కొబ్బరి పెట్టమని. అయితే కొబ్బరి తింటే ఎలా మనకు తిండంగా నవ్వులుతూ ఉంటే ఓటు ఎలా వస్తుందో, ఆ మహాత్ములు చెప్పే మాటలు అలా తీయదనంగా వినే వాళ్ళకి అంత ఇనసొంపుగా ఉంటాయి అంట. ఆ నీళ్లు తాగితే ఎంత తీయగా ఉంటాయో వాళ్ళ వాక్యములు అంత తీయగా ఉంటాయి అంట. అలా కావాలని, అలా మేము ఉండాలని ఆ కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం. కొబ్బరికాయలోకి నీళ్ళు ఎన్ని వస్తున్నాయి? నీళ్ళు ఎలా పోతున్నాయి?
చెప్పకుండా
చెట్టు మీద కాయ ఉంది, కింద మొదట్లో నీళ్లు పోస్తున్నాం. ఆ నీళ్లు కాయలోకి పోవాలి. ఎలా పోతున్నాయి?
చూసావు కొబ్బరికాయకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? మూటికి బెజ్జాలు ఎన్ని ఉన్నాయి? ఒకటే, ఒక బెజ్జమే ఉంది. ఆ ఒక్క బెజ్జంలో గుండా నీళ్లు పోతున్నాయి. ఆ ఒక్క బెజ్జంలో గుండా, దాంట్లో గుండా తొడిముంది కదా కాడ, ఆ కాడలోకి పోయి కాడలో నుంచి కాయలోకి నీళ్లు పోయినాయి. ఆ నీళ్లు పోయి కాయ కొట్టిన తర్వాత మనం కొబ్బరి ఒలిస్తే బెజ్జం ఒకటే కానొస్తుంది. ఈ బెజ్జమే ఈ తూటు. ఈ రెండు పక్కల తూట్లు లేకుండా ఈ రెండు కళ్ళు. అది ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్లు? ఆ టెంకాయలోకి నీళ్లు ఎలా వచ్చినాయో ఇక్కడ సికాయ అవసెట్ నీకు దానికి రావటానికి ఏది, దానికి నాళం ఏది? విడాపింగళ సుషుమ్నాళములు మూడు ఎక్కడి నుంచి వస్తున్నాయి? విడాపింగళ సుషుమ్నాళములు మూడు ఎక్కడి నుంచి ప్రయాణమైనవి? మూలాధారం కానించి. మూలాధారం కానించి ఎన్ను పూసలో గుండా ఈ మూడు నాళములు ప్రయాణం చేసినాయి. ఈ మూడు ఎక్కడి దాకా ప్రయాణం చేసినాయి? ఎన్ను పూసలో గుండా శిఖాయ చెట్టు అంటే చిన్న మెదడు దగ్గరికి ప్రయాణం చేసి అక్కడి నుంచి మూడు నాళం ఇడనాడి కుడి నేత్రమునకు, పింగళనాడి ఎడమ నేత్రమునకు, సుషుమ్నాళము పైభాగం నుంచి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ దాకా ఒక నాళమే ఉంది. ఇక్కడి నుంచి రెండు రంధ్రాలు వచ్చేసింది. ఈ రెండు రంధ్రాలలో గుండా అక్కడి నుంచి ఒక ద్వారంనే ఒక నడవ నుంచి వచ్చిన శ్వాస అక్కడి నుంచి రొంటెల్లో గుండా వస్తుంది. ఈ రొంటెల్లో గుండా వచ్చిన శ్వాసని మనము సోహమని తీసుకున్నప్పుడు మళ్ళీ తిప్పుకోవడానికి అహమని ఇట్లా వస్తుంది, అహమని తీసుకున్నప్పుడు మళ్ళీ సోహమని ఇట్లా వస్తుంది. ఇక్కడి నుంచే తిరుగుతుంది అది, మళ్ళీ లోపలికి పోవాలి. ప్రాణాయామం చేసిన వాళ్ళు, తారక యోగం చేసిన వాళ్ళకి అదే స్పీడ్గా తీసుకున్నప్పుడు మళ్ళీ చికాయి కాడికి పోతుంది అది. మళ్ళీ చికాకు ఆడికి పోయినప్పుడు దాని ఆ స్థానంలోకి పోయినప్పుడు అక్కడ ఆగిపోతే అక్కడ నిలబడిపోతుంది, సంవత్సరాలు కూడా ఆగిపోతుంది. ఆ సంవత్సరాలు ఆగిపోయిందంటే ఇంక రాదు. అదే బ్రహ్మ కపాలం కాడ ఇంతవరకు ఆపుకున్నామంటే ఒక గంట 2 గంటలు ఒక రాత్రికి ఆగినా కూడా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఆ యోగాలు చేసేవాళ్ళు లేరు. అంత బాధ ఎందుకు? బాధ లేని బోధరతనయ కాదనకమురనాతనయ. కానీ బాధ లేకుండానే ఉంది. కానీ ఆ యోగాలు ఆ సాధనలు చేసిన వాళ్ళేమో ఇనుములాగా రేట్లు తేలారు. ఈ చెప్పిన మాటలు చదువుకొని ఇన్నయి ఈ మాటలు చెవున పెట్టుకుంటే పువ్వు అంటిపోతున్నారు, ఉల్లి పొట్టులాగా తేలికైపోతున్నారు. చిన్నెల్లిపాయ మీద పొట్టు ఎంత తేలిక, గురువుల మాటలు అంత తేలికైపోతున్నాయి. అంటే ఏదైనా క్షమ చెయ్యాలి. క్షమ చేసినప్పుడు శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగిన గురువురా, యమలమగు పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికిన గురువురా అని అంటాడు. ఆ శ్రమలు పడ్డందుకు ఆ యమలమైన పరిపూర్ణ భావం అంటే మలినం లేదు, రెండోది లేని ఒక స్థితి, రెండోది కల్తీ లేనిది ఒకటి, ఆ పరబ్రహ్మ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపంలో నిలిచి ఇళ్ళు పూర్ణులైపోతున్నారు. ఆ సాధన సంపత్తి కలిగిన నరుడు చేసి చేసి వాళ్ళు ఏంది, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరావు వినుమాయయ్య, నే సాధుల చేయన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు బోకనికి భగవత్ కృష్ణ ప్రభులు. అది ఎప్పుడు రాశాడు? ఆయన చేసి శవల పడ్డప్పుడు అది ఉడికిపోయినప్పుడు పట్టుకున్నాడు, చేయకుండా రాలేదు. అయితే ఆయన ఏ సాధన చేయలేదు అనుకోవటానికి ఆయన శిష్యురాలు ఒకటి రాసింది, నా కోసమే కదా నారాయణను వల్ల జానికమ్మకు నీవు జననమవుట, నాకు చెప్పనే కదా నయమైన గ్రంథములు చేసి నీవే వల్ల రాసుకొనుట, నా కోసమే కదా సీకారమాదిగా స్వరవ్యక్త వర్ణములు చదువుచుండ, నాకు చెప్పనే కదా నానా విధములైన యోగములు సాధించి బాగుపడుట, ముక్తి నాకిచ్చుటకే కదా అనుదినము కోపగించి నా మనసు గనుట, భాగవత వంశ భవకృష్ణ యోగిరాజా ది విశారద మామక దేశికేంద్ర అంటాడు. అంటే వాళ్ళు ఎన్ని చేస్తే ఏమో ఆ దారిలో తెలుసుకోగలిగింది గురువు దగ్గర. అటనే గురువు శ్రమ చేసి ఆ శ్రమ మళ్ళీ శిష్యుడికి నేర్పించి ఇట్లా చేస్తే నువ్వు బాగుపడతావురా నాయనని మనసు నిలవటానికి చెయ్యాలి. మనసు నిలిస్తే చాలదా మాయ గెలవటానికి అనేవాడు తాతయ్య. అందుకని మనసు నిలవటానికి ఇవన్నీ చెయ్యాల్సి వచ్చింది. కానీ సులభమే, లాస్ట్ పోయాలకు సులభమే. ఇదంతా చెప్పి చెప్పి లాస్ట్ సూచన చేసినప్పుడు అనుభవానంద స్వామికి నాకు ఇద్దరిని కూర్చోబెట్టి సూచన చేస్తే, నాయన ఇది ముందే ఎందుకు చెప్పకూడదు, ఇంత ఎందుకు చెప్పించావు ఇప్పుడు దాకా 9 ఏళ్ళు? పక్షి అప్పుడు నుంచి నేర్పించి చెప్తే ఇప్పుడు అది కంట్రోల్లో ఉంది, ఇప్పుడు చేయాల్సి వచ్చింది. లేకపోతే ఇదే కదా అని మళ్ళీ దాని ఎమ్మటే పోయేదాన్ని. అందుకని అదేంటంటే సూచి తేలికైంది. సూచన అంటే తేలిక. ఆ తేలికైంది దాన్ని ముందే చెబితే ఈయనకి తేలిగ్గా పోడు. అందుకని శ్రమలు పెడతారు ముందు గురువు శ్రమలు పెట్టి వాళ్ళ మనసు గుణగణాలు తెలుసుకొని వాళ్ళ సూపులో సూపు, మాటలో మాట, మనసులో మనసు కలిపినప్పుడు వీళ్ళ అప్పుడు అందుకుంటాడు.
అమ్మ నీళ్ళు పరీక్ష పెట్టమంటారు తాగినా వేడి
అప్పుడు గురువు ఆహా శబాష్ వీడు నిలబడ్డాడు రా, ఇప్పుడు కదా వీడికి అందిస్తే పట్టుకుంటాడు అని అది సూచన చేసిన తర్వాత కదా అనుభవానంద స్వామి గ్రంథాలు రాయని మొదలు పెట్టింది. గ్రంథాలు రాయని మొదలుపెట్టింది సూచన.
అమ్మ నీళ్ళు వేడి నీళ్ళు మనకి ఉండు, వాళ్ళు వెళ్తారు పట్టుకునేదానికి. మనం వచ్చి.